అత్తా కోడళ్ళ కొత్త కథల కోసం కోమలి టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి.
రామాపురం అనే ఊరిలో సూర్యకాంతం కుటుంబం నివసిస్తూ ఉండేది. ఆ పేరుకు తగ్గట్టే సూర్యకాంతం గొంతు విప్పితే చాలు, వీధి చివరున్న కుక్కలు కూడా తోక ముడుచుకుని పారిపోవాల్సిందే. ఆమె భర్త రామారావు చాలా శాంత స్వభావి. ఇంట్లో భార్య గొంతు పెరిగినప్పుడల్లా తన గొంతును తగ్గించుకుని పేపర్లో ముఖం దాచుకోవడం ఆయనకు అలవాటు. వాళ్ల ఒక్కగానొక్క కొడుకు రాజేష్. తల్లి అంటే భయం, భార్య అంటే ప్రేమ. ఈ రెండింటి మధ్య నలిగిపోవడం అతని దినచర్య. ఇక కథలో అసలైన పాత్ర రాజేష్ భార్య సూర్యకాంతం కోడలు కోమలి. పేరుకు తగ్గట్టే ఆమె చాలా కోమలం. ఎంత కోమలమంటే చేతికి మట్టంటుతుందని ఏ పని చేయడానికి ఇష్టపడదు. ఆమె దృష్టిలో కష్టపడి పనిచేయటం పాతకాలపు పద్ధతి, తెలివిగా పనిచేయడం ఆధునిక పద్ధతి. అందుకే ఆమెను అందరూ సోమరి కోమలి అని పిలిచేవారు. కానీ ఆమె మాత్రం తనని తాను స్మార్ట్ కోమలి అని పిలుచుకునేది. ఒకరోజు ఉదయాన్నే సూర్యకాంతం, ఏమే కోమలి, పొద్దున పది గంటలవుతుంది. ఈ ఇంట్లో పనులన్నీ ఎవరు చేస్తారని నీ ఉద్దేశం? మీ పుట్టింటి నుండి పనివాళ్లనేమైనా పంపించారా? అప్పుడే పదయిందా అత్తయ్య? నిన్న రాత్రి ఆన్లైన్లో ఇంటికి కావాల్సిన సరుకులు ఆర్డర్ చేస్తుంటే ఆలస్యమైంది. చూడండి, మనం మార్కెట్కి వెళ్లే పని లేకుండా అన్ని సరుకులు ఇంటికే వస్తాయి. ఇది స్మార్ట్ వర్క్ కదా? స్మార్ట్ వర్కా తొక్క, నోర్ముయ్. నా చిన్నప్పుడు తెల్లవారుజామున నాలుగింటికి లేచి ఇల్లంతా శుభ్రం చేసి ముగ్గులు పెట్టి నీళ్లు తోడి, అబ్బా, ఆ పనులన్నీ చెబుతుంటేనే నాకిప్పటికీ నీరసం వస్తుంది. నువ్వేమో ఫోన్ పట్టుకుని కూర్చొని స్మార్ట్ వర్క్ అంటావు. రామారావు పేపర్ చాటు నుండి మెల్లగా,
నిజమే కాంతం, ఆ రోజుల్లో నువ్వు చాలా కష్టపడ్డావులే.
ఏమండి, మీరు నోరు మూసుకొని ఆ పేపర్ చదవండి, కోడలికి వంత పాడకండి. సరే విను కోమలి, రేపు మన బంధువులందరూ వస్తున్నారు. ఇంటిని శుభ్రం చెయ్యాలి. గారెలు, బూరెలు, అరిసెలు అన్నీ సిద్ధం చెయ్యాలి. ఈ బాధ్యతంతా నీదే. ఈ మాట వినగానే కోమలి ముఖం వాడిపోయింది. కాని వెంటనే తేరుకొని, సరే అత్తయ్య, మీరేం కంగారు పడకండి, అంతా నేను చూసుకుంటాను అని చెప్పి చిరునవ్వు నవ్వింది. ఆ నవ్వు వెనుకున్న అసలు ప్లాన్ సూర్యకాంతం పసిగట్టలేకపోయింది. మరుసటి రోజు ఉదయం సూర్యకాంతం నిద్రలేచేసరికి ఇల్లంతా తళతళా మెరుస్తోంది. సోఫాలు, కుర్చీలు అన్నీ కొత్త వాటిలా ఉన్నాయి. ఆశ్చర్యపోయి వంటగదిలోకి వెళ్ళి చూస్తే అక్కడ వేడివేడిగా గారెలు బూరెలు సిద్ధంగా ఉన్నాయి. కోమలి, ఇదంతా నువ్వే చేశావా? రాత్రికి రాత్రే ఇంద్రజాలమేమైనా చేశావా ఏంటి?
అవునత్తయ్యా, మీ కోడలు అనుకుంటే ఏదైనా చేయగలదు. రాత్రంతా కష్టపడి చేశాను, ఒళ్ళంతా నొప్పులుగా ఉంది. సూర్యకాంతం నమ్మలేకపోయింది. అచ్చం బయట దుకాణంలో కొన్నట్టే ఉన్నాయి. ఇంత పర్ఫెక్ట్గా ఎలా చేశావే? అన్నీ ఒకే సైజులో ఉన్నాయి అని అనుమానంగా అడిగింది. అదంతే అత్తయ్య, నా చేతిలో ఏదో మ్యాజిక్ ఉంది. యూట్యూబ్లో ఒక కొత్త టెక్నిక్ చూసి చేశాను. దాంతో అన్నీ పర్ఫెక్ట్గా వస్తాయి. సూర్యకాంతానికి అనుమానం పోలేదు. ఇంతలో రాజేష్ అక్కడికి వచ్చాడు.
అబ్బా, వాసన అదిరిపోతుంది. కోమలి, నువ్వు గ్రేట్. అమ్మ కూడా ఇంత బాగా చేయదేమో.
ఒరేయ్, నన్నే అంటున్నావా? ఈ మాయలాడి నిన్ను పూర్తిగా మార్చేసిందిరా. ఆ రోజు సాయంత్రం బంధువులందరూ వచ్చారు. ఇంటి శుభ్రతను, కోమలి చేసిన వంటకాలను తెగ పొగిడారు. సూర్యకాంతం, నీ కోడలు చాలా మంచిది. ఇంటిని ఎంత బాగా చూసుకుంటుందో, వంటలు కూడా అద్భుతంగా చేసింది. నువ్వు కూడా అదృష్టవంతురాలివి. ఈ పొగడ్తలన్నీ వింటుంటే సూర్యకాంతానికి సంతోషం కంటే అనుమానమే ఎక్కువైంది. ఈ కోమలి ఏదో మాయ చేస్తుంది, దీని గుట్టు తేల్చాలి అని మనసులో అనుకుంది. సూర్యకాంతం చెత్త పడేయడానికని చెత్తబుట్ట దగ్గరికి వెళ్తుంది. అక్కడ చెత్తబుట్టలో కొన్ని ఖాళీ డబ్బాలు, ఒక పెద్ద రసీదు కనిపించాయి. సూర్యకాంతం ఆ రసీదుని చూసి దానిమీద అర్బన్ క్లీనింగ్ సర్వీసెస్ అని, కింద శ్రీలక్ష్మి హోమ్ ఫుడ్స్ అని రాసుంది. ఇల్లు శుభ్రం చేసినందుకు, పిండి వంటలు డెలివరీ చేసినందుకు బిల్లు వివరాలున్నాయి. సూర్యకాంతం ముఖం కోపంతో ఎర్రగా మారింది. నేరుగా కోమలి దగ్గరికి వెళ్ళి, ఏమే, ఇదేనా నీ స్మార్ట్ వర్క్? ఇదేనా నువ్వు రాత్రంతా కష్టపడింది? అందరి ముందు నన్ను మోసం చేస్తావా అని గట్టిగా అరిచింది. రాజేష్ కంగారు పడ్డాడు. రామారావు పేపర్ను ఇంకా గట్టిగా ముఖానికి అడ్డుపెట్టుకున్నాడు. కాని కోమలి ఏమాత్రం కంగారు పడలేదు. అత్తయ్యా, ఇందులో మోసమేముంది అని అడిగింది. మోసం కాదా? నువ్వు పని చేయకుండా డబ్బు ఖర్చు పెట్టి అన్ని బయట నుండి తెప్పించి నువ్వే చేశానని అబద్ధం చెప్పావు. ఇది మోసం కాక మరేంటి? అత్తయ్య, ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి. మీ ఉద్దేశమేంటి? ఇల్లు శుభ్రంగా ఉండాలి, బంధువులకు రుచికరమైన భోజనం పెట్టాలి, అంతే కదా? ఆ రెండు పనులు జరిగాయా లేదా? జరిగాయి. కానీ అత్తయ్యా, నేనొక్కదాన్నే ఇల్లు శుభ్రం చేసి ఇన్ని వంటలు చేయాలంటే నాకు కనీసం రెండు రోజులు పట్టేది. ఆ తర్వాత అలసిపోయి బంధువులతో సరిగ్గా మాట్లాడలేకపోయేదాన్ని. బదులుగా నేను కొంత డబ్బు ఖర్చు పెట్టాను. ప్రొఫెషనల్స్ వచ్చి కొన్ని గంటల్లో ఇంటిని శుభ్రం చేశారు. మంచి నాణ్యమైన పిండి వంటలు ఇంటికే వచ్చాయి. నేను అలసిపోలేదు. ఇప్పుడు అందరితో సంతోషంగా మాట్లాడగలుగుతున్నాను. చెప్పండి, ఇందులో ఏది మంచి పద్ధతి? ఒంటరిగా కష్టపడి నీరసించిపోవడమా, లేక తెలివిగా టెక్నాలజీని వాడుకొని సమయాన్ని శక్తిని ఆదా చేసుకోవడమా? కోమలి మాటలకు అందరూ ఆలోచనలో పడ్డారు.
అవునమ్మా, కోమలి చెప్పింది నిజమే. కాలం మారింది. ఇప్పుడు అన్నీ సులభంగా దొరుకుతున్నాయి. కష్టపడడం కంటే పని జరగడం ముఖ్యం కదా. నిజమే కాంతం, మనం కూడా కొంచెం మారాలి. ఆ అమ్మాయి చెప్పిన దాంట్లో కూడా నిజముంది.
సూర్యకాంతం నోట మాట రాలేదు. తన పాతకాలపు ఆలోచనలు కోడలి ఆధునిక ఆలోచనల ముందు ఓడిపోయాయి. కోపంగా అక్కడ్నుంచి తన గదిలోకి వెళ్ళిపోయింది. ఆ రాత్రి సూర్యకాంతం గదిలో ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తుంది. ఇంతలో కోమలి ఒక కప్పులో వేడివేడి బాదం పాలు తీసుకుని వచ్చింది. అత్తయ్య, పాలు తాగండి. కోపంగా ఉన్నప్పుడు వేడిగా పాలు తాగితే మంచిది. సూర్యకాంతం కోడలి వైపు చూసింది. ఆమె ముఖంలో ఎలాంటి గర్వం లేదు. కేవలం ఆప్యాయత మాత్రమే కనిపించింది. సూర్యకాంతం గొంతు సవరించుకొని, సరే, అయినా ఆ ఫోన్లో అన్నీ ఎలా ఆర్డర్ చేస్తారే? నాకేమీ అర్థం కాదు. చాలా సులభం అత్తయ్య, రేపు మీకు నేర్పిస్తాను. మనమిద్దరం కలిసి మనకు నచ్చిన చీరలు ఆన్లైన్లో ఆర్డర్ చేద్దాం. ఆ మాటతో సూర్యకాంతం ముఖంలో మొదటిసారి ఒక చిన్న నవ్వు మెరిసింది. ఆమె పూర్తిగా మారకపోయినా తన సోమరి కోడలు నిజానికి ఒక స్మార్ట్ కోడలని నెమ్మదిగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టింది. కొన్ని రోజుల తర్వాత ఊరి గుడిలో పెద్ద తిరునాళ్లు ఏర్పాటు చేశారు. ఆ తిరునాళ్ల కోసం తమ ఇంటి నుండి వంద మందికి సరిపడా పులిహోర, చక్కెర పొంగలి ప్రసాదంగా పంపించాలని సూర్యకాంతం నిర్ణయించుకుంది. కోమలి, విన్నావా? ఈసారి మన ఇంటి తరపున గుడికి ప్రసాదాలు మనమే పంపాలి. రేపటి నుండి పనుల్లోకి దిగాలి. నువ్వు బియ్యం కడిగి నానబెట్టు, నేను పోపు సామాన్లు సిద్ధం చేస్తాను. వంద మందికి ప్రసాదం వండాలనే మాట వినగానే కోమలికి కళ్ళు తిరిగాయి. అత్తయ్య, వంద మందికా? మనమిద్దరమే ఎలా చేయగలం? చాలా కష్టం కదా. కష్టమా? దేవుడి పని చేయడానికి కూడా కష్టమంటావా? నా చిన్నప్పుడు వెయ్యి మందికి వంటలు చేశాను తెలుసా అంటూ తన పాత పాచిపోయిన పాటను మళ్లీ మొదలుపెట్టింది. కోమలికి తెలుసు అత్తయ్యతో వాదించడం అనవసరమని.
మరుసటి రోజు ఉదయం నుండి సూర్యకాంతం వంటగదిలో యుద్ధం చేస్తుంది. వంటగది ఒక రణరంగంలా మారింది. కోమలి కూడా సహాయం చేస్తుంది. కాని ఆమె ముఖంలో ఎలాంటి ఆందోళన లేదు. మధ్యాహ్నమయ్యేసరికి సూర్యకాంతం అలసిపోయి సోఫాలో కూలబడింది. అమ్మో, నా నడుము విరిగిపోతుంది. ఇంకా సగం పని కూడా కాలేదు. సాయంత్రానికి ఎలా పూర్తవుతుందో ఏంటో. మీరు కంగారు పడకండి అత్తయ్య, నేను ఒక చిన్న ఏర్పాటు చేశాను. అంతలోనే ఇద్దరు మహిళలు పెద్ద పెద్ద స్టీల్ డబ్బాలతో లోపలికొచ్చారు. అందులో ఒక మహిళ, నమస్తే అమ్మా, కోమలి గారు మాకు ఫోన్ చేశారు. పులిహోర, చక్కెర పొంగలి ప్రసాదాలు తీసుకొచ్చాం. సూర్యకాంతం ఆశ్చర్యంగా చూసింది. ఆ డబ్బాలు తెరిచి చూస్తే గుమగుమలాడే పులిహోర, నెయ్యి వాసనతో చక్కెర పొంగలి సిద్ధంగా ఉన్నాయి. ఇదేంటి కోమలి, మళ్ళీ బయట ఆర్డర్ చేశావా? దేవుడి ప్రసాదాన్ని ఇలా బయట నుండి తెప్పిస్తారా అని కోపంగా అడిగింది. అత్తయ్య, వీళ్ళు ఎవరో కాదు, మన ఊరిలో ఉన్న మహిళా స్వీయ సహాయక బృందం వాళ్ళు. వాళ్ళు చాలా శుభ్రంగా సాంప్రదాయ పద్ధతిలో ఇలాంటి ఆర్డర్లపై ప్రసాదాలు, పిండి వంటలు చేసి అమ్ముతారు. మనం వాళ్లకు ఆర్డర్ ఇవ్వటం వల్ల మన పని సులభం అవ్వడమే కాకుండా వాళ్లకు కూడా ఉపాధి దొరుకుతుంది కదా. చూడండి, ప్రసాదం ఎంత రుచిగా ఉందో. ఆ మహిళలు కూడా, అవునమ్మా, మేమంతా మీలాంటి వాళ్లమే. మా ఇళ్లల్లో ఎంత శుచిగా చేసుకుంటామో ఇక్కడ కూడా అంతే శుభ్రంగా చేస్తాం అని చెప్పారు. ఈసారి సూర్యకాంతం ఏమీ మాట్లాడలేకపోయింది. తన కోడలు కేవలం సోమరి కాదు, చాలా తెలివైంది, సమాజం పట్ల బాధ్యతుందని ఆమెకు పూర్తిగా అర్థమైంది. పనిని సులభతరం చేసుకోవడమే కాకుండా దాని ద్వారా నలుగురికి సహాయపడాలనే ఆమె ఆలోచనకు సూర్యకాంతం మనసులోనే జోహార్లు అర్పించింది. ఆ ఇంట్లో అత్తాకోడళ్ల మధ్య పోరు ఆగలేదు. కాని ఆ పోరుకు ఒక కొత్త స్మార్ట్ కోణం తోడైంది.
ఒకరోజు రామారావు సూర్యకాంతంతో ఇలా అంటాడు.
ఏంటే కాంతం, ఒక్కదానివి ఇలా కూర్చొని ఆలోచిస్తున్నావు?
ఏమండి, రోజు రోజుకి మన పెద్ద కోడలు కోమలి, చిన్న కోడలు చాందిని తెలివితేటలు చాలా ఎక్కువైపోతున్నాయండి.
తెలివితేటలు ఎక్కువైపోతే మనకే మంచిదిగా. చక్కగా మనం కాలు మీద కాలు వేసుకుని ధైర్యంగా కూర్చోవచ్చు. మిగతావన్నీ వాళ్ళు చూసుకుంటారుగా. ఎన్ని రోజులు తెలివితేటలు లేవని బాధపడ్డావు, ఇప్పుడేమో తెలివితేటలు ఎక్కువ అని ఆలోచిస్తున్నావా?
నేను మీకు చెప్పింది పూర్తిగా అర్థమైనట్టు లేదు మీకు. మనిషికి తెలివితేటలు ఉండొచ్చు, కానీ అధిక తెలివితేటలు కాదు. వాళ్ళకొస్తున్న ఆలోచనలకి మనల్ని ఎక్కడ అమ్మేస్తారోనన్న భయం వేస్తుంది. అప్పుడే అటుగా వచ్చిన కోమలి చాందిని పనైపోయాక మీద కూర్చొని, అక్క నాకొక డౌట్, మన గోడ మీద క్లాక్లో బ్యాటరీ వేశామా లేదా కరెంటు కడుతున్నామా?
బాగా అడిగావే చాందిని. ఇంతకుముందు నాకు కూడా అదే డౌట్ ఉండేది. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉండగా నాకు అర్థమైంది ఏంటంటే, మనం ఫ్యాన్కి కరెంటు వైర్ కడతాము, బల్బుకి వైర్ కడతాము, అలాగే క్లాక్కి కూడా వైర్ కడితే ఎలా ఉంటుంది? మనం ఒకవేళ చేసినా కూడా ఎప్పుడు టిక్ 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 చేస్తూనే ఉంటుంది కదా. కానీ ఈ మనుషులు బ్యాటరీ ఎందుకు ఉపయోగిస్తారో నాకు అర్థం కావడం లేదు. అవునక్క, నువ్వు చాలా తెలివైన దానివి. ఇలా నీలా నేనెప్పుడూ ఆలోచించలేదు. నీలా నేనింకా తెలివితేటలు నేర్చుకోవాలి. అప్పుడే లోపలికొచ్చిన రమేష్ వీళ్ళ మాటలు విని,
మీరిద్దరూ ఇంజనీర్స్ అవ్వాల్సింది. పొరపాటున మీరు ఇంట్లో ఉండాల్సి వచ్చింది. మిమ్మల్ని గాని నాసా వాళ్ళు చూస్తే రాకెట్లో మిషన్స్ని కాకుండా డైరెక్ట్గా మిమ్మల్నే దించుతారు ఆ చంద్రమండలంపై.
బాగా చెప్పావురా. రోజు రోజుకి వీళ్ళ తెలివితేటలు తట్టుకోలేకపోతున్నాను. వీళ్ళని చూసి ఏడవాలో నవ్వాలో నాకైతే అర్థం కావడం లేదు. పిచ్చి పిచ్చి చేష్టలు చేస్తున్నారు.
నువ్వు చెప్తే ఏమో అనుకున్నాను కాంతం. ఇలా మాటలు వింటుంటే త్వరలో మనందరం కలిసి పిచ్చి హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి వచ్చిద్దో ఏంటో.
పద చాందిని, వంటగదికి పని చేసుకుందాం. మన తెలివితేటలను చూసి వీళ్ళు కుళ్ళుకుంటున్నారు. అలా ఒకరోజు సూర్యకాంతం,
అమ్మా కోమలి, చాందిని, ఏం చేస్తున్నారు? త్వరగా వంట చెయ్యండి, ఆలస్యం అవుతుంది.
సరేనత్తమ్మా చేస్తాము. అక్క, నాకొక డౌట్. ఏంటి నీ క్వశ్చను? అడుగు చాందిని. వారంలో ఒకరోజు సెలవిస్తారు కదా, అలానే మన వంటకి మన పొట్టకి సెలవిస్తే, ఎందుకంటే మన బాడీ కూడా ప్రతిరోజు పనిచేస్తూనే ఉంటుందిగా, ఒకరోజు రెస్ట్ తీసుకుంటే. హా అవునే చాందిని, అది కూడా నిజమే. సండే రోజు వంటికి వంటగదికి రెస్ట్ ఇస్తే చాలా బాగుంటుంది. అలానే ఆ రోజు మనకి గ్యాస్ మిగులుతుంది, డబ్బు ఆదా అవుతుంది. అప్పుడు మనల్ని మన అత్తమ్మ మెచ్చుకుంటుంది కూడాను. అవునక్క, అలానే ఒకరోజు కరెంట్కి కూడా సెలవిచ్చి ఇంట్లో కిరోసిన్ దీపం పెడదాం.
మీ దుంపల తెగ, మీరెక్కడ దొరికారే నాకు? అయినా మీ ఐడియాలేంటి, మీ ఆలోచనలేంటి? కొంచెమైనా బుర్రుందా?
ఇప్పుడు మా అమ్మ నాన్న నన్ను తాటికాయ బుర్ర అని అంటారు. నిక్షేపంగా ఇంత బుర్ర కనిపిస్తుంటే బుర్రుందా అని అడుగుతారేంటత్తమ్మా మీరు? అయినా మీరు చాలా తెలివైన వారని అనుకున్నాను. మీరింకా తెలివితేటలు నేర్చుకోవాలి మా దగ్గర.
మీరు ప్రవర్తిస్తున్న తీరు, మీ ఆలోచనలు చూస్తుంటే నేనేమైపోతానో నాకే అర్థం కావడం లేదు. అయినా నాకు అర్థం కాని విషయం ఒకటేంటంటే, అయినా బాడీకి రెస్ట్ ఏంటే? అసలు బాడీకి పూర్తిగా రెస్ట్ అంటే ఏంటో తెలుసా? అది చనిపోవడమే. మీరు ఒకరోజు బాడీకి రెస్ట్ ఇవ్వండి, మా మీద అయితే ప్రయోగాలు చేయబాకండి.
ఏం ఐడియాలజీ! ఇప్పుడు కరెంటుకి కూడా వర్కింగ్ డేస్ లీవ్స్ ఉన్నాయన్నమాట.
ఆ అవును కదా, కరెంటు కోసం కూడా మాట్లాడుకున్నారు వీళ్ళిద్దరూ, మర్చిపోయాను. కరెంటు సేవ్ చేయడం అన్నది మీ ఆలోచన బాగుంది, కానీ పూర్తిగా ఒకరోజు కరెంట్ ఆపేసి దీపాలు పెట్టుకుంటే ఊర్లో వాళ్ళందరూ ఏమనుకుంటారో తెలుసా?
సూర్యకాంత కుటుంబం చాలా తెలివైందని అనుకుంటారత్తమ్మా.
సూర్యకాంతం వాళ్ళు అప్పులు పాలయ్యారు, కరెంటు కూడా తీసేశారని అనుకుంటారు అందరూ. మీరు మాత్రం ఎలాంటి ప్రయోగాలు మాత్రం చేయకండి దయచేసి.
వాళ్ళ మాటలు విన్న రమేష్, రాజేష్ ఇద్దరూ నవ్వుకుంటూ అక్కడి నుండి వెళ్లిపోయారు. ఒకరోజు టీవీ గది దగ్గర, అతమా, ఈ టీవీలో వాల్యూమ్ డౌన్ నొక్కితే ఇప్పుడు చూస్తున్న సీరియల్లో అత్త కోడళ్ళు మెల్లిగా మాట్లాడుకుంటారు. మరి మ్యూట్లో పెడితే వాళ్ళు సైలెంట్గా ఉండిపోతారు. అది కూడా నిజమేనక్కా. అప్పుడేమో సీరియల్లో అత్త వర్సెస్ కోడలు ఫైట్ కూడా ఉండదు. అక్కడే ఉన్న రామారావు గట్టిగా నవ్వుకుంటూ,
అయ్యో, ఎప్పుడు ఒక ఛానల్లో కొత్తగా మీరు చెప్పినట్టు చేస్తే మీ ఇద్దరు టీవీ ఛానల్కి సీఈఓ అయిపోవచ్చు.
మీరే ఒక కంపెనీ పెట్టి వీళ్ళని అందులో మేనేజర్లను చేయించండి.
అంత భాగ్యం నాకొద్దు కాంతం.
ఒకరోజు సూర్యకాంతం ఇంటికొచ్చిన శాంతమ్మ. శాంతమ్మ గారు బాగున్నారా? ఆ నేను బాగున్నానులే అమ్మా, మీరు బాగున్నారా?
శాంతంకి తినడానికి తాగడానికి ఏమైనా తీసుకొనిరా కోమలి.
సరేనత్తమ్మా.
ఏంటే శాంతమ్మ ఎలా వచ్చావు?
ఏది ఏమైనా మీ కోడళ్ళు చూడముచ్చటగా ఉన్నారు, మర్యాదగా వచ్చే వాళ్ళతో మాట్లాడుతున్నారు. తీసుకోండి శాంతమ్మ గారు. ఇదేంటే వెరైటీగా ఉంది?
అవి మా కోడళ్ళ ప్రయోగాల్లే. తినే ముందు ఒకసారి ఆలోచించు తిను శాంతమ్మ.
అదేంటి సమోసాలు చాలా గట్టిగా ఉన్నాయి? ఓ అదా, మీరొచ్చారని సమోసాలు చేద్దామని సిద్ధం చేశాను, కానీ అవి విడిపోతున్నాయి. అప్పుడే నాకు చాందిని ఒక ఐడియా ఇచ్చింది.
ఏంటి ఆ ఘనమైన ఐడియా చెప్పు.
మీరు ఖచ్చితంగా మెచ్చుకుంటారత్తమ్మా నన్ను.
మెచ్చుకోవడం ఏమో గాని పక్కన పెట్టు, ముందు ఏం చేశారో చెప్పండి.
అక్కడే ఫెవికాల్ డబ్బా కనిపిస్తే ఫెవికాల్తో అంటించి చేశానత్తమ్మా. నీకు ఏ జన్మలో ఏం పాపం చేశాను కాంతం, నాకు ఈ జన్మలో ఎలా చేస్తున్నారు? మీరు ప్రయోగాలు చేయడానికి ఇంకెవరూ దొరకలేదా? ఇంకొకసారి మీ ఇంటికి వస్తే అప్పుడు నన్ను కొట్టండి. దయచేసి ఇంకెప్పుడు మీ ఇంటికి నన్ను పిలవకండి. శాంతమ్మ అక్కడి నుండి వెళ్లిపోయాక సూర్యకాంతం తల పట్టుకుంటుంది.
ఇంట్లో మీ ప్రవర్తన చూసి నేను తట్టుకుంటున్నాను, కానీ బయట వారికి తెలిస్తే భయపడతారు, మమ్మల్ని ఊరు నుండి వెలివేస్తారు. అయినా ఇలాంటి తెలివితేటలు మీరెక్కడ నేర్చుకున్నారు అసలు?
ఈ ఇంటికి వచ్చాకే మాకు తెలివితేటలు పెరిగాయి.
బాగా చెప్పారమ్మా, అత్తకి తగ్గ కోడలు అనిపించుకున్నారులే.
అంటే ఉద్దేశం ఏంటి?
నీకింకా అర్థం కాలేదా? ఉన్న తెలివితేటలు నీ దగ్గర నుండే నేర్చుకున్నారని చెప్తున్నాను. మీకు మాత్రం చాలా thanks చెప్పుకోవాలి. మీరు లేకపోతే మన ఇల్లు ఎంటర్టైన్మెంట్గా ఉండేదే కాదు. ఇదొక కామెడీ షో అయిపోయింది అసలు.
రమేష్, రాజేష్ మాటలు విన్న అందరూ కూడా నవ్వు. ఒకరోజు మార్కెట్కు వెళ్లిన కోమలి చాందిని. చాందిని, బంగాళదుంప సేమ్ మన అత్తమ్మ ఫేస్ లానే ఉంది కదా? నిజమేనక్క, టొమాటో కూడా రెడ్ కలర్లో ఉంటే ట్రాఫిక్ సిగ్నల్ లా ఉంది.
కూరగాయల పేర్లు కూడా మీ చేతిలో మారిపోతున్నాయి. అయినా కూరగాయలు మీ చేతిలో ఉండడం అంత సేఫ్ కాదులే. క్యారెట్ ని ఆరెంజ్ ని మైక్ అంటారు, బీన్స్ ని గ్రీన్ స్టిక్ అని అంటారు. హా, అలా అన్ని పేర్లు పెడుతూ ఉంటారు.
మీకు కూడా తెలివితేటలు పెరిగాయి అత్తమ్మా.
వీటిని పొరపాటున తెలివితేటలని మాత్రం అనకండమ్మా, ఎవరైనా వింటే నవ్వుతారు.
ఒకరోజు కాంతం కుటుంబం ఆలయానికి వెళ్తారు. అత్తమ్మా, గుడి గంట కొట్టగానే దేవుడు ఎవరు డిస్టర్బ్ చేస్తున్నారో అని చూస్తాడా ఏంటి? ఎందుకంటే శబ్దం వస్తే ఎవరికైనా డిస్టర్బెన్స్ గానే ఉంటుంది కదా.
మీ తెలివితేటలు తగలయ్యా, గుడిలో గంట కొట్టడం అంటే మన కోరిక వినమని చెప్పడం.
అవును, బెల్లంటే గాడ్కి మిస్డ్ కాల్ వేసినట్టే.
మీరు బెల్లు కొట్టగానే దేవుడు స్విచ్ ఆఫ్ చేసి ఇక్కడ నెట్వర్క్ సిగ్నల్ లేదని జంప్ అయిపోతాడు కూడా.
ఒకరోజు హాస్పిటల్లో చాందిని, ఈ డాక్టరు ఒక్క సిరంజితోనే ఎంతమందికి ఇంజెక్షన్స్ ఇస్తారో చూసావా? అబ్బా, సిరంజికి కూడా పెట్రోల్ వాడతారా? అంతమందికి ఉపయోగించాలంటే పెట్రోల్ సరిపోతుంది.
అమ్మా, వీళ్ళ మాటలు వింటుంటే హెల్త్ డిపార్ట్మెంట్లో కొత్త సిలబస్ తెచ్చేస్తారో ఏమో. రమేష్ అన్న మాటలు విని అందరూ నవ్వుకుంటారు. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.